నమస్తే, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆయుర్వేద వైద్యరత్న డాక్టర్ బాలకిషన్ గారు ఉన్నారు. సార్తో మాట్లాడి నరాల బలహీనత గురించి తెలుసుకుందాం. నమస్తే అండి.
నమస్కారం.
సార్, ఈ రోజుల్లో నరాల బలహీనత అనే ప్రాబ్లం చాలా కామన్ అయిపోయింది. అంటే మన శరీరంలో నరాల వ్యవస్థ అనేది చాలా చురుగ్గా పనిచేస్తేనే కదా సార్ మన బాడీ అనేది స్టిఫ్గా నుంచోవడం కానీ, ఎందుకంటే ఉత్తేజంగా పనిచేస్తుంది.
అవును,
ఈ రోజుల్లో ఎక్కువసేపు పనిచేస్తున్నా సరే, ఎక్కువసేపు నుంచున్నా అలసిపోతున్నాం, అలా త్వరగా అలసిపోతున్నాం.
త్వరగా అలసిపోతుంది,
ఏదన్నా నిద్రలో కూడా, అవును ఎగ్జాక్ట్లీ, నిద్రలో కూడా కాలు చేతులు లాగడం, ఇవన్నీ కంప్లైంట్స్ మన నర్వ్ వీక్నెస్ వల్లనే కదా.
ఎక్కువసేపు కూర్చోలేక నిలబడలేకపోతుంది. అవును,
సో దీనికి ఏం చేయాలి? ఆయుర్వేదంలో ఎలాంటి చికిత్సా విధానం ఉంది?
ఇక్కడ నరాల జబ్బులు, న్యూరలాజికల్ డిజార్డర్స్, న్యూరాన్స్, ఈ టోటల్గా నరాల వ్యవస్థ అంతా కూడా బ్రెయిన్కి కనెక్ట్ అయి ఉంటాయి. కేంద్ర నాడీ మండలం, సెంట్రల్ నర్వస్ సిస్టమ్ అని అంటారు. ప్రతి system connect to the brain. ప్రతి ఈచ్ అండ్ ఎవ్రీవేర్ మొత్తం total connect to the brain. Brain నుంచి అన్ని సందేశాలు అన్ని వేల్లో వెళ్ళిపోతుంటాయి, అన్ని చోట్లకు వెళ్తూ ఉంటాయి. మామూలుగా వెయిన్స్, వీటిని నరాలను ఇంగ్లీష్లో వెయిన్స్ అని అంటాం. వెయిన్స్. ఆ వెయిన్స్ వచ్చేసి సిరలు, ధమనులు అని అంటారు.
Arteries and veins.
Arteries and veins అని చెప్పేసి అంటాం. ఆర్టరీ నుంచి డైరెక్ట్గా గుడ్ బ్లడ్ వెళ్తూ ఉంటుంది. వెయిన్స్ నుంచి చెడు రక్తం గుండెకు వచ్చేస్తుంది. మళ్ళీ రీఫిల్ అయి పంపింగ్ శరీర భాగాలలోకి వెళ్తుంది. ఇది సహజంగా జరుగుతున్నటువంటి చర్య. మరి ఇలా జరుగుతున్న చర్య సమంగా ఫంక్షనింగ్ ఉన్నంతకాలం ఎలాంటి బాధ లేదు. ఎప్పుడైతే డిస్ఫంక్షన్స్ ఇన్ the nerves, నరాలలో dysfunction జరగడం అంటే రక్త ప్రసరణలో అంతరాయం, రక్త ప్రసరణలో డిఫరెన్షియేషన్స్ కనబడ్డప్పుడు నరాల జబ్బులు రావడానికి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి.
సో ముఖ్యంగా ఈ రోజుల్లో కనిపించే ఈ నరాల బలహీనత అనేది ఏ రకమైన బలహీనత అని చెప్పుకోవచ్చు సార్? ఎందుకంటే చాలా రకాలు ఉన్నాయి కదా.
ఎస్, చాలా రకాలు ఉన్నాయి. మామూలుగా ఏంటంటే ఎక్కువసేపు పనిచేసి ఎక్కువసేపు కూర్చోగానే కాళ్ళు తిమ్మిలు పట్టినట్టు అనిపించడం, ఒక పక్క పడుకుంటే ఆ పక్క తిమ్మిరి వచ్చినట్టు అనిపించడం కనబడుతుంది. అది సహజం సమస్య కాదు, తగ్గిపోతుంది.
తగ్గిపోతుంది.
అలాగే కంటిన్యూటీ ఉన్నట్లయితే, ఎల్లవేళల్లో గంటల తరబడి ఉన్నట్లయితే, లేదా ఒక పక్కకు పడుకుంటే తల మొద్దుబారిపోయినట్టు అనిపించడం, ఇలాంటి లక్షణాలు కనిపించినప్పుడు ఆలోచించాల్సిన అవసరం ఉంటుంది.
ఓకే.
ఏంటంటే వెయిన్స్లో క్లాట్స్ ఏర్పడుతుంటాయి, ఫ్లాక్స్ అంటారు.
ప్లాక్స్, yeah.
కొవ్వు, Flex, yes, నరాలలో కొవ్వు పేరుకుపోయే అవకాశం ఉంటుంది. వెయిన్స్ గోడల్లో, నరాల గోడల్లో కొవ్వు పేరుకుపోయే అవకాశం ఉంటుంది.
ఓకే.
కాబట్టి మరి అది ఎందుకు పేరుకుపోతుంది? అలా పేరుకుపోకుండా మనం జాగ్రత్త పడాలి. సరే, ఏది ఏమైనా అలా ఉండడం వల్ల చాలా పెద్ద పెద్ద జబ్బులు వస్తుంటాయి. దాన్నే బ్రెయిన్ స్ట్రోక్ అని అంటాం. నరాలలో ఎప్పుడైతే నర్వ్స్ ద్వారా బ్లడ్ సర్క్యులేషన్ సమంగా జరగదు, ఫ్లేక్స్ అడ్డంకిగా మారుతాయి. అలాంటప్పుడు బ్రెయిన్స్లో లెఫ్ట్ వెంట్రికల్ లేదా రైట్ వెంట్రికల్ ఈ ప్రాంతంలో బ్లీడ్ జరగడం కానీ, క్లాట్స్ ఏర్పడి రక్త ప్రసరణలో అంతరాయం ఏర్పడడం కానీ జరిగినట్లయితే కాళ్ళు చెయ్యి చచ్చిపోవడం సంభవిస్తుంది, పనిచేయకపోవడం, not working properly, టోటల్గా పనిచేయకుండా అవ్వచ్చు.
ప్యారలైజ్ అయిపోతూ ఉంటారు.
Yes, right side ventricle clot అయినా లేదా హ్యామరేజ్ బ్లీడ్ అయినా అప్పుడు లెఫ్ట్ సైడ్ మొత్తం ఎడం వైపు అవయవాలు ఏవి పనిచేయవు, చేతు కాలు అసలు మూమెంట్ ఉండదు. అలాగే లెఫ్ట్ సైడ్ వెంట్రికల్లో క్లాట్స్ కానీ బ్లీడ్ కానీ ఏర్పడినట్లయితే రైట్ సైడ్ అవయవాలు కుడి పక్కకి పనిచేయవు. కొన్ని సందర్భాల్లో శరీరం మొత్తం కూడా చచ్చుపడిపోయే అవకాశం ఉంటుంది. నడుం ప్రాంతంలో ఉన్నటువంటి సియాటిక్ వెయిన్ అప్పుడప్పుడు మెడకబడి క్లాట్ అయినట్లయితే కాళ్ళు లోయర్ లిమ్స్ మొత్తం పనిచేయకుండా అయిపోయే అవకాశం ఉంటుంది. సో నరాలకి ఇంత ప్రాముఖ్యత ఉంది కాబట్టి న్యూరాన్స్, నరాలు సరిగ్గా పనిచేయాలి అంటే మనం ఏం చేయాలి?
ఏం చేయాలి? ఎలాంటి ఆహారం తినాలి?
ఎస్,
ఎలాంటి వైద్యం ఉంది ఆయుర్వేదంలో?
ఫస్ట్ ఆహారం విషయంలోకి రావాలి. ఎక్కువ పీచు పదార్థాలను ఆహారం తీసుకోవాలి. ముఖ్యంగా తీసుకోకూడని ఆహారం చెప్తే లివింగ్ ఆఫ్ డైట్ అనేది తీసుకోవచ్చు. పచ్చాపచ్చాలు ఏవైతే తీసుకోకూడదు చూడాలి ఎప్పుడు కూడా. డీప్ ఫ్రైస్, అలాగే నూనెలో వేయించినటువంటి పదార్థాలు పూర్తిగా మానేయాలి. Artificial butter, cheese, butter and artificial sugar, colour agents and as well as one more thing sauce ఇవన్నీ ఉంటాయి.
and colouring వేసే yes, అవును, కలర్స్ వేసి చేసే కెచప్స్
సాస్ కానీ ఇంకా వేరే ఏవో వస్తాయి కదా, ఇవన్నీ కూడా కచప్స్, ఇవి కూడా తినకూడదు. ఆర్టిఫిషియల్స్ అనమాట అవన్నీ కూడా. ఆర్టిఫిషియల్ బటర్, వనస్పతి, డాల్డా అని అంటారు, ఇవి తినకూడదు అసలే. వీటన్నింటి వల్ల కూడా శరీరంలో చెడు కొలెస్ట్రాల్ తయారవుతుంది. దానివల్ల రక్తనాళ గోడలు బిరుసెక్కిపోవడం, లోపల ఫ్లాక్స్ అడ్డంకిగా మారిపోవడం జరుగుతుంది. దాన్ని ఆథ్రోస్క్లెరోసిస్ కండిషన్ అని చెప్పేసి అంటాం. దానివల్ల గుండె జబ్బులు వస్తాయి and as well as paralysis, paralyse అవ్వడం జరుగుతుంది. ఇది ప్రాణాంతకంగా మారే అవకాశం కూడా ఉంటుంది. ఒక్కోసారి సడన్ షాక్తో మనిషి మరణించే అవకాశాలు కూడా కొన్ని సందర్భాల్లో ఉంటాయి.
కొలాప్స్ అయిపోతారు. అవును,
కాబట్టి కొంత కొంతగా ఉన్నప్పుడు అశ్రద్ధ చేయకుండా ఎవ్రీ 6 మంత్స్కి ఒకసారి ఫిజిషియన్, జనరల్ ఫిజిషియన్ అలాంటి మంచి ఎక్స్పర్ట్ డాక్టర్స్ని సంప్రదిస్తే రాబోయే కాలంలో ఏదైనా ప్రాబ్లం ఉందా అనేది చెప్పడానికి అవకాశం ఉంటుంది.
మంచి హెల్దీ లైఫ్ స్టైల్.
అలా చెప్పవచ్చు. అలా ముందు జాగ్రత్తలు తీసుకునే అవకాశం ఉంది. ఈ డీప్ ఫ్రైస్ ఇందాక చెప్పినవి, అలాగే ఫాస్ట్ ఫుడ్ సెంటర్లో దొరికేటటువంటి ఆహారం, carbides, total cool drinks, alcohol, smoking ఇవన్నీ మానివేయాలి. నాన్ వెజిటేరియన్లో వచ్చి మటన్ అసలు తినకూడదు. మటన్, పీతలు, బొమ్మిడాలు, రొయ్యలు అవి తినకూడదు. చికెన్, ఎగ్, ఫిష్ తినొచ్చు నాన్ వెజిటేరియన్స్ అయితే. ఇంకా వెజిటేరియన్స్ అయితే టోటల్ వెజిటేబుల్స్ తినొచ్చు, there is no problem at all. Fast food సెంటర్లో దొరికేటటువంటి ఆహారం ఏది తీసుకోకూడదు, ఏది తినకూడదు.
చాలా ప్రమాదం.
ఓకే,
కాబట్టి అవి తినకుండా మిగతా బేకరీ ఐటమ్, జంక్ ఫుడ్స్ కూడా, పిజ్జాస్, బర్గర్స్ అలాంటివన్నీ మానివేస్తే ఈ నరాల జబ్బులు రాకుండా మనల్ని మనం కాపాడుకోవచ్చు.
Very nice. జనరల్గా చెప్తూ ఉంటారు కదా, ఈ ఫ్లాక్స్ సీడ్స్ ఎక్కువ తీసుకుంటే మంచిది, దాంట్లో ఉండే ఒమేగా 3 ఫ్యాటీ యాసిడ్స్ మంచిది అని చెప్తూ ఉంటారు.
ఎస్
ఇది నరాల బలహీనతకి పనిచేస్తుందా? అంటే ఫుడ్ పరంగా మనం ఇంట్లో తీసుకునే జాగ్రత్త.
జస్ట్ ఫుడ్ పరంగా ఫ్యాట్స్ని కరిగిస్తుంది కనుక కొంతవరకు హెల్ప్ఫుల్ ఉంటుంది.
ఓకే, ఇంకా అలాంటివి ఏమైనా ఉన్నాయా సార్? స్పెషల్గా ఒక మ్యాజికల్ ఫుడ్ లాంటి సూపర్ ఫుడ్స్ లాంటివి ఏమైనా ఉన్నాయా ఈ నరాల బలహీనతకి?
దీనికని ఇట్లా నరాల బలహీనత ఎప్పుడైతే చెడు కొలెస్ట్రాల్ పెరిగింది, ట్రైగ్లిసరైడ్స్, LDLC పెరిగినాయి అనుకున్నప్పుడు ఆల్మండ్స్, బాదాం అంటాం, అవి రోజు ఒక 4 పలుకులు నానబెట్టేసి ఉదయం తింటూ ఉంటే నరాలలో పేరుకుపోతున్నటువంటి ఇనిషియల్ స్టేజ్ ఆఫ్ ఫ్యాట్స్ కరిగిపోయే అవకాశం ఉంది. ఓన్లీ ఆల్మండ్స్ తింటే చాలు, ఇంక వేరే తినాల్సిన అవసరం లేదు. దానివల్ల కొంతవరకు రీగ్రేట్ చేయొచ్చు, చెడు కొలెస్ట్రాల్ని తగ్గించుకోవచ్చు.
ఆయుర్వేద మూలికల ద్వారా ముఖ్యంగా ఆయుర్వేదంలో మంచి ట్రీట్మెంట్స్ ఉంటాయి కదా సార్, ఈ కాలు తిమ్ముర్లకి, అలాగే ముఖ్యంగా ఈ ప్రాబ్లంకి ఎస్పెషల్లీ, సో వాళ్ళకి ఏదైనా స్పెషల్ ఇంగ్రీడియంట్స్ ఏమైనా ఉన్నాయా సార్?
ఎస్, అవి తగ్గించడానికి గాను చాలా బెస్ట్ ఆఫ్ బెస్ట్ మెడిసిన్స్ ఉన్నాయి.
ఏమున్నాయి సార్?
ఏంటంటే పెన్నేరు అశ్వగంధి చూర్ణం ఉంటుంది. It is very purified and powerful, మంచి మెడిసిన్ ఉంటుంది. అది రోజు ఒక స్పూన్ పాలలో కలుపుకొని తాగుతూ ఉన్నట్లయితే కొంతవరకు నరాల జబ్బుల్ని తగ్గించుకోవచ్చు.
ఓకే, ఎవరైనా
అది అందరూ ఉదయం సాయంత్రం ఎవరైనా కూడా తాగవచ్చు, అన్ని వయసుల వారు తాగవచ్చు. దానివల్ల ఏంటంటే నరాల జబ్బులు రాకుండా అడ్వాన్స్గా తగ్గించుకునే అవకాశం ఉంది.
ఒకవేళ ఇన్ కేస్ తగ్గలేదంటే పర్మనెంట్ శాశ్వత పరిష్కారం కావాలంటే మీ దగ్గర విజిట్.
తప్పనిసరిగా మా లాంటి వాళ్ళని సంప్రదించాలి. నేను డిఫరెంట్ ఉంటారు, మనిషి తత్వాన్ని బట్టి ఇవ్వడం జరుగుతుంది. వారి వారి నాడీని పరీక్షించేసి వాళ్ళకి ఇతరత్ర ఏమైనా జబ్బులు ఉన్నాయా, షుగర్ ఉందా, బీపీ ఉందా, అవి కూడా పరిగణలోకి తీసుకొని దాన్ని బట్టి చూస్తూ మందులు ఇవ్వాల్సిన అవసరం ఉంటుంది.
సో thank you doctor గారు, చాలా వివరంగా ఎక్స్ప్లెయిన్ చేశారు. ఈ నరాల బలహీనత అనేది ఎందుకు వస్తుంది, ఎలా నివారించుకోవచ్చు, ఎలాంటి ఆహారం తీసుకోవాలి, తీసుకోకూడదు అని చాలా డీటెయిల్గా చెప్పాను. Thank you so much. నమస్తే.
నమస్కారం.